హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే కేవలం రేషన్ బియ్యంతో అయితే నేనైతే కొన్ని వడియాలు అయితే పోస్తున్నా. చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయండి. కొన్ని అయితే మనం కుర్కురే షేప్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అట్లనే అయితే చేస్తున్నా. ఇంకొన్ని అయితే చక్రాల లాగా అయితే వేస్తున్నా. ఇంకొన్ని అయితే ఇట్లా జంతికలు ఉంటాయి కదా మురుకులు, సేమ్ అట్లనే అయితే వేసుకుంటున్నా. చూడండి, కవర్లో అయితే నేను పిండి పెట్టుకొని ఇంకా చేస్తున్నా. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇంకా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక కుక్కర్ తీసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ రేషన్ బియ్యం అయితే పోసుకుంటున్నా. ఇంకా ఒక గ్లాసు రేషన్ బియ్యం అయితే పోసుకున్నా కదా. ఇప్పుడు ఇందులో ఏమైనా రాళ్ళు కానీ ఇంకేమైనా దుమ్ము కానీ ఉంటే ముందే చూసి అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక చెంబు నీళ్లు పోసుకొని ఒకటికి 2-3 సార్లు అయితే నీటుగా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. తర్వాత వాటర్ అన్ని వంపేసి ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నా కదా, ఇదే గ్లాస్ తోటి. తర్వాత ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ అయితే పోసుకున్నాము, తర్వాత 2, తర్వాత 3, తర్వాత 4, 4 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు బియ్యం అన్నిటిని ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని, స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మంట అనేది పెద్దగా పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు మంట అనేది చిన్నగా అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ 2 విజిల్స్కి అయితే మంట పెద్దగానే పెట్టుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ కొంచెం తొందర ఉడకాలి. నేనైతే ఫస్ట్ 2 విజిల్స్కి అయితే మంట అనేది పెద్దగానే పెట్టుకున్నా. చూస్తున్నారు కదా వీడియోలో, ఒక విజిల్ అయితే వచ్చింది. ఇప్పుడు 4 గ్లాసుల నీళ్లు పోసుకున్నాం కాబట్టి కుక్కర్లో కొంచెం వాటర్ ఎక్కువవుతుంది కాబట్టి పైకి అయితే ఇట్లా చిట్లుతుంది, ఏం కాదండి. కుక్కర్లో పెట్టుకోకుండా మీరు గిన్నెలో పెట్టుకోవాలనుకుంటే 5 గ్లాసుల నీళ్ళు అయితే పెట్టుకోవాలి. నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నా కాబట్టి 4 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయి. ఇంకా మంట చిన్నగా పెట్టుకున్న తర్వాత ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా కిందికైతే దించుకోవాలి. దించుకున్న తర్వాత చూడండి, మంచిగా అయితే ఉడికింది అన్నము. ఇంకా ఈ విధంగా అయితే కావాలి అన్నము. ఇంకా చూసిన గంటతోటి కలుపుకోవాలి. ఎక్కడ అన్నం మెతుకు లేకుండా మొత్తం అయితే ఇంకా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
అసలు అన్నం మెతకనే కనపడకుండా ఒక 5 నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు దంచి వేసుకోవాలి. అదే చిల్లీ ఫ్లేక్స్ అంటారు కదా. తర్వాత ఉప్పు రుచికి సరిపడినంత అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వంట సోడా, తర్వాత ఒక స్పూను వాము వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇంక ఇదంతా కలిసేటట్లయితే గంటెతోటైతే బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే టేస్ట్ చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు గిట్లా సరిపోకుంటే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకొని అయితే కలుపుకోవాలి. ఉప్పు తక్కువైనట్లయితే వడియాలు అంత బాగుండదు టేస్టు. మనం ఏమి వెయ్యకున్నా సరే ఉప్పు కరెక్ట్గా వేస్తేనే ఏదైనా టేస్ట్ అనేది ఉంటుంది కదా. ఇంకా నాకైతే ఉప్పు అయితే సరిపోయింది. తర్వాత నేనైతే ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నా. మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్ తీసుకోవచ్చు, లేదంటే పాల ప్యాకెట్ కూడా అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కవర్ అయితే తీసుకున్నా. తర్వాత 2 గంటల అన్నం అయితే వేసుకుంటున్నా. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి ఇంక ఈ విధంగా అయితే తిప్పుకోవాలి. అంటే వడి తిప్పుకుంటారు కదా, ఇట్లా తిప్పుకోవాలి. ఇదంతా ఒక ఎడ్జ్కు వచ్చే వరకు అయితే ఇట్లా అనుకోవాలి. ఒక కొన సైడు వచ్చే వరకు అయితే ఇంకా ఈ విధంగా అయితే అనుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా కోన్ షేప్ లాగా రావాలి అండి ఇదైతే. ఇంక ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. చేయితోటి ఇట్లా రౌండ్గా అయితే చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత కొనాకు ఉంటుంది కదా ఎడ్జ్కు కత్తెరతోటి అయితే కొంచెము రంధ్రం అయితే చేసుకోవాలి. ఇంకా చేసుకున్న తర్వాత చూడండి, ఇంకా నేనైతే వడియాలు అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే కుర్కురే షేప్ లాగా అయితే వేసుకుంటున్నా. పిల్లలకు కుర్కురేలు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, కొన్ని ఆ షేప్ వచ్చేటట్లయితే వేసుకుంటున్నా. నేను ఒక చేయితోటి వీడియో తీసుకుంటూ ఒక చేయితోటి అయితే ఈ విధంగా అయితే వడియాలు అయితే వేసుకుంటున్నా. అందుకోసమనే నాకు కొంచెం ఇబ్బంది అయినట్లు అనిపిస్తుంది, కానీ చాలా పర్ఫెక్ట్ అయితే వచ్చినాయండి. నేను ఒక చేతితోటి వీడియో తీసుకుంటూ ఒక చేతితోటి అయితే వడియాలు అయితే వేసుకుంటున్నా అండి. కాకపోతే ఎక్కువగా చూపించలేదు, అందుకోసమని ఒక పక్క మా పాప కూడా డిస్టర్బ్ చేస్తుంది, అందుకోసమని చాలాసేపు అయితే చూపిస్తలేను, కొంచెమే చూపిస్తున్నా అండి. ఇంకా ఈ విధంగా అయితే వేసుకున్నా చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇంకా ఇదైతే నీడలోనే ఫస్ట్ ఎండబెట్టుకోవాలి. నేనైతే ఫ్యాన్ కింద అయితే ఎండబెట్టుకున్నా చూడండి. ఇంకా ఫ్యాన్ కింద ఒక 1 డే మొత్తం అయితే ఎండబెట్టుకున్నా నేను.
తర్వాత ఫ్యాన్ కింద ఎండిన తర్వాత చూడండి, ఇంకా ఇప్పుడైతే తీసుకుంటున్నా మొత్తం అయితే. ఇంక ఇట్లా చేయితోటైతే తీసుకోవాలి. ఒకవేళ రానట్లయితే ఇది అనేది కొంచెం ఉల్టా తిప్పి వెనక సైడ్ కొన్ని వాటర్ చిట్లించుకొని వాటర్ పోసి ఇంకా తీసినాం అనుకోండి, ఈజీగా ఎక్కడ చినిగిపోకుండా అయితే వస్తాయి. అంటే ఇట్లా కూడా వస్తాయి, కాకపోతే కొంచెం ఇబ్బంది అయితే ఉల్టా తిప్పి వాటర్ చల్లుకొని తీసుకోవచ్చు. ఇంక ఇదంతా ఎండబెట్టుకున్నా, మళ్ళీ ఎండలో ఒక రోజంతా ఎండబెట్టుకున్నా అండి, ప్లేట్లకు తీసేసుకొని. ఇంక ఇట్లనే మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే బూజు ఎక్కుతాయని ఎండకైతే ఎండబెట్టుకోవాలి. తర్వాత ఎండబెట్టిన తర్వాత నెక్స్ట్ డే చూడండి, ఇంక ఈ విధంగా అయితే మంచిగా అయితే ఎండిపోయినాయి. తర్వాత వీటిని నేనైతే కొన్ని అయితే డీప్ ఫ్రైలో అయితే ఫ్రై చేసుకుంటున్నా. నూనె అయితే వేడి చేసుకున్న, చిన్న బాండీలో అయితే పోసుకొని నూనె వేడెక్కిందో లేదా అని కొంచెం చింపి అయితే వేసుకుంటున్నా. నూనె అయితే వేడెక్కింది. తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని అయితే ఫ్రై చేసుకుంటున్నా. మనము పక్కల చారులోకి కానీ పప్పన్నంలోకి కానీ ఈ విధంగా పక్కల తింటే ఇవి పెట్టుకొని తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అసలు మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకొని తింటే సైడ్ డిష్లకు అయితే బాగుంటుంది. అదేవిధంగా పిల్లలు అడిగినప్పుడు కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఫ్రై చేసి కూడా ఇవ్వచ్చు. ఇంకా ఈ విధంగా అయితే నేను కొన్ని మాత్రమే ఫ్రై చేస్తున్నా. చూసిన మనం వంట సోడా వేయడం వల్ల ఇట్లా మంచిగా అయితే పొంగినాయి. ఇంక ఈ విధంగా అయితే నేను కొన్ని అయితే డీప్ ఫ్రై చేసుకున్నా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మంట పెద్దగా పెట్టుకొని ఇవి కాల్చుకున్నాం అనుకోండి, ఈజీగా తొందరగా అయితే అయిపోతాయండి. ఇంకా ఈ విధంగా అయితే నేను కాల్చుకున్నా, అంటే మాకు సరిపడినన్ని అయితే కాల్చుకున్నా, మిగతావి అయితే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని నెలలైనా ఉంటాయండి. ఇంకా చూసిండ్రా, ఇవైతే చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. చూసిండ్రా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.